Hello friends, Brahmamudi serial June 2nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్కి అప్పుకి శోభనం ఆగిపోతుంది కదా, ఈరోజైతే జరిగిపోతుంది అనమాట. అండ్ అలాగే రాజ్ కోసం కావ్య కొత్త పోరాటం అయితే చేస్తుంది అనమాట. అండ్ అలాగే రాహుల్ దొంగలించిన నగలు తన ప్రియురాల కోసం తీసుకెళ్ళిపోతాడు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే జూన్ 2nd episode అంటే ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. అప్పుని కళ్యాణ్ని శోభనం గదిలో పంపిస్తారనమాట. కానీ అప్పు ఏం చేస్తుందంటే కళ్యాణి పట్టించుకోకుండా పక్కన ఫోన్లో మెసేజ్ వస్తే చూసుకుంటూ ఉంటుందన్నమాట. కళ్యాణ్ ఇటు పక్క చూసేసరికి అప్పు ఫోన్లో మెసేజ్ చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఫోన్లో మెసేజ్ చూసుకుంటావు ఏంటి అంటే దొంగ దొరికాడు కదా అని అడుగుతాడు. ఇంకా 2 ఏళ్ళైనా మన ఇంక నువ్వు ఇలాగే కేసులు అంటే తిరుగుతూ ఉంటే ఇంకా 2 ఏళ్ళైనా మన శోభనం జరగదని కళ్యాణ్ అంటాడు. దొంగ దొరికినట్లు మా సీఐకి మెసేజ్ చేస్తున్నా అని చెప్పి చేసి ఇప్పుడే 2 నిమిషాల్లో అయిపోతుంది, ఈ 2 నిమిషాలన్నీ 2 సంవత్సరాలు అయిపోయేలా ఉంది అంటాడు. సరే 1 మినిట్లో చేసేస్తాను అంటాడు అనమాట. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందని అప్పు అంటుంది అనమాట. నాకు మాత్రం లేదని అలిగి వెళ్ళి కూర్చుంటాడు అప్పు. కళ్యాణ్. అప్పు వెళ్ళి బుజ్జగిస్తుంది అనమాట. నా టైం అంతా ఆవిరైపోతుందని కళ్యాణ్ అంటే కానివ్వను కానీ ముందు ఈ పాలు తాగని అప్పు అంటుందన్నమాట. ఏ నేను నీ భర్తని జైల్లో ఖైదీని అడిగినట్లు అలా అడుగుతావేంటి, కొంచెం స్మూత్గా స్మైల్తో సిగ్గుపడుతూ ఏమండి పాలు తీసుకోండి అని అడిగితే ఏమవుతుందని కళ్యాణ్ అంటాడు. నీలో రొమాంటిక్ యాంగిల్ ఎక్కడిది, పెళ్ళికి ఎన్ని కష్టాలు పడ్డానో శోభనానికి ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుంది, ఇక ఫ్యూచర్లో ఎన్ని కష్టాలు పడాలో అని కళ్యాణ్ అంటాడు. నేను నీ దురదృష్టాన్ని ఇండైరెక్ట్గా చెప్తున్నానా, నాతో మాట్లాడక నలిగి పక్కకు వెళ్ళి నిల్చుంటుంది. ఆ పైన తప్పు నీది కాదులే, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అంటాడనమాట. ఇంకా కళ్యాణ్ వెనక నుంచి వెళ్ళి తను పట్టేసుకొని బుజ్జగిస్తాడనమాట. ఇంకా ఇద్దరు రొమాంటిక్గా పాట పాడుతూ మచ్చిక చేసుకుంటూ ఉంటారు. ఇంకొకళ్ళు అప్పు కూల్ అయిపోతుంది అనమాట. ఇంకా అప్పు కళ్యాణ్ శోభనం అలా జరిగిపోతుంది. పాటలు పాడుకొని డ్యాన్సులు వేసుకొని ఇంకా అలాగే అయిపోతుంది అనమాట. ఇటు పక్క స్వప్న దగ్గర కొట్టేసిన 7 వారాల నగరంలో తన గర్ల్ ఫ్రెండ్కి అలంకరిస్తాడనమాట రాహుల్. స్వప్న కన్నా ఇవన్నీ నీకే అందంగా ఉన్నాయని పొగుడతాడనమాట. ఆ గర్ల్ ఫ్రెండ్ ఇడికన్నా ముదురులాగా ఉందనమాట. ఈరోజు నాకు అందంగా ఉంది, ఆనందంగా ఉంది, ఇటు నీకు నగలు తీసుకొచ్చాను, అటు రాజు కావ్య విడిపోయేలా మా మమ్మీ చేసింది, రాజ్యానికి రాజు లేకపోతే నాలాంటి సైన్యాధిపతి సింహాసనం మీద కూర్చుంటాడు కదా అని రాహుల్ అంటాడు. అంటే ఆ కోట్లకు నువ్వే వారసుడైపోతావా అని గర్ల్ ఫ్రెండ్ అంటుంది. అంతే కదా అని రాహుల్ చెప్తాడు. నువ్వేమో కోట్లకు వారసుడై కోటీశ్వరుడు అయిపోతావు, నాకేమో ఈ ముష్టి నగలు తీసుకొచ్చి ఇచ్చావా అని లవర్ అంటుంది అనమాట. ముష్టి నగలేంటి, ఇలా ఇవి ఈ నగలు 50 లక్షల పైన ఉంటాయని రాహుల్ అంటాడు అనమాట. నీకేమో కోట్లు, నాకేమో ముష్టి లక్షలా అని ఆ అమ్మాయి అంటుంది. ఆస్తి రాగానే నా భార్యకు విడాకులు ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను కదా అని రాహుల్ అంటాడు. ఇంకా రాహుల్ దగ్గరికి వెళ్తే గర్ల్ ఫ్రెండ్ దూరం పెడుతుంది అనమాట. ఆ అమ్మాయి ఇది తనకు అడిగిన చేయాలనుకుంటే. ఇంకా నువ్వేమో కోట్లల్లో ఉంటావు, మరి ఎందుకు ఏమైంది ఇలా అంటే నువ్వేమో కోట్లల్లో ఉంటావు, నేను ఇక్కడ ఉండాలా, నాకు ఒక విల్లా కావాలని గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. అదేంటి విల్లా అంటే 1 కోట 2 కోట్లు 5 కోట్లు అవుతుందని రాహుల్ అంటాడు. కాబోయే భార్య కోసం 5 కోట్లు పెట్టలేవా అని విల్లాకు టెండర్ పెడుతుంది అనమాట. అప్పుడే కదా నేను నిన్ను నమ్మగలను, లేకపోతే నువ్వు అందరినీ వదిలేసినట్టు నన్ను కూడా వదిలేస్తావు కదా, అందుకే నాకు నమ్మకం లేదు, నువ్వు విల్లా కొని పెడితేనే నా దగ్గర, లేకపోతే వెళ్ళిపో అని చెప్తుంది అనమాట. నాకు డబ్బు రాని ఖచ్చితంగా ఆలోచిస్తాను రాహుల్ అంటాడు. రాహుల్ అని చెప్పి దగ్గరికి వెళ్తే తన గర్ల్ ఫ్రెండ్ అయితే రానివ్వదు అనమాట. ఆస్తిని చెయ్యికి వచ్చి ఇల్లు కొనిస్తే దాకా నా మీద నమ్మకం నా మీద చేయడానికి వీలేదు, అప్పుడే కదా నేను నీకు సొంతమైందని గర్ల్ ఫ్రెండ్ అంటుంది అనమాట. ఆస్తి తక్కుతుంది అనుకుంటే సంతోషిస్తుంది అనుకుంటే ఇలా ట్విస్ట్ ఇచ్చింది ఏంటని రాహుల్ అనుకుంటాడు. ఆస్తి వచ్చినప్పుడే నీ మీద చెయ్యి వేస్తాను అని చెప్పి హగ్ అడుగుతాడు. అసలు అప్పటి వరకు హక్ అయినా ఇస్తావా అంటే దానికేం భాగ్యమని ఇస్తుంది అనమాట అమ్మాయి. ఎంతో కష్టపడి నగలు తీసుకొస్తే ఇది 5 కోట్ల విల్లాకి గాలం వేస్తుంది, ఏదో ఒక మాయ చేసి దీన్ని నా సొంతం చేసుకోవాలని రాహుల్ అనుకుంటాడు. ఇంకోవైపు బయట అపర్ణ అండ్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇందిరాదేవి గారు బయట కూర్చుని ఆపరేషన్ ఎలా చేయాలని అపర్ణ అంటుందన్నమాట. ఆ కావ్యని పిలుస్తారు. పిలిచి ఏంటి ఏమన్నా కావాలంటే ఇంట్లో చేసి పెట్టడానికి చాలామంది ఉన్నారులే, కానీ నువ్వు ఒక ఆపరేషన్ చేయాలి అంటుందన్నమాట అపర్ణ. నేను ఆపరేషన్ చేయడం ఏంటి అత్తయ్య, నేను ఏమైనా డాక్టర్ని కాదు కదా అంటే సైనికులు చేసే ఆపరేషన్ దేశాన్ని కాపాడేందుకు వాళ్ళు చేస్తారు, కాపురాన్ని నిలబెట్టుకున్నందుకు నువ్వు ఆపరేషన్ చేయాలని ఇందిరాదేవి అంటుంది. ఏం ఆపరేషన్ అమ్మమ్మ అంటే యామిని గురించి చెప్తుంది అనమాట. కావాలనే డిప్రెషన్లోకి వెళ్ళినట్లు నటించి నా మనవడు రిసార్ట్ తీసుకెళ్లేందుకు ప్లాన్ చేసింది అంటే అతను ప్లాన్ చేస్తే మాత్రం ఆయన ఎందుకు వెళ్తారులే అంటే లేదే నా మనవడు కూడా వెళ్తున్నాడు, యామిని ఆడిన డ్రామా అని తెలియక వెళ్తున్నాడు, ఆ యామిని జిత్తులు మరి నక్క వాడిని సొంతం చేసుకోవడానికి ఎంతకైనా తెగిస్తుంది, పొరపాటున వాడు కానీ ఏదైనా తప్పు చేశాడంటే ఇంకా నీ జీవితం నాశనం అయిపోతుందని ఇందిరాదేవి అపర్ణ చెప్తారనమాట. ఆయన అలాంటి వాడు కాదు, అలా ఎప్పటికీ జరగదని కావ్య అంటుంది. దాని ప్లాన్ను నువ్వు తిప్పికొట్టాలి, అలా జరగాలంటే దానికి తెలియకుండా నువ్వు ఫాలో అవ్వాలి, నా కొడుకుని దానికి దూరంగా పెట్టి యామిని దెబ్బ కొట్టాలని అపర్ణ అంటుంది అనమాట. నీ మాంగళ్యాన్ని యామిని లాక్కోకముందే నీ ఆపరేషన్ మాంగళ్యాన్ని నువ్వే చేసుకోవాలి అని ఇందిరాదేవి అపర్ణ ఇద్దరు సలహాలు ఇస్తారనమాట. చేస్తాను అత్తయ్య, నా భర్తను కాపాడుకోవడానికి నేను ఖచ్చితంగా చేస్తానని కావ్య అంటుంది. అవును ఇప్పుడు వాళ్ళు ఏ రిసార్ట్కి వెళ్ళారో నేను ఎలా తెలుసుకోవడం అంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా నాకు తెలిసింది, అదంతా నేను నీ ఫోన్కి లొకేషన్ ఫార్వర్డ్ సెండ్ చేస్తాను, రాజు కూడా నువ్వు వస్తున్నట్లు చెప్తాను ఇందిరాదేవి అంటుందన్నమాట. ఆయన నీడ కూడా తాక్కుండా కాపాడుకుంటాను అమ్మమ్మ గారు అని కావ్య వెళ్ళిపోతుంది అనమాట. ఇటుపక్కేమో యామిని రిసార్ట్కి వెళ్తున్న సంతోషంలో బెడ్ మీద కళ్యాణ్ బెడ్ మీద పడుకొని ఉంటాడనమాట. ఫ్రెష్ అయ్యి వచ్చిన అప్పు రాత్రంతా నిద్రపోనీయకుండా చేసి వీడు మాత్రం పడుకుంటాడని కాఫీ ఇస్తుందనమాట. కానీ కళ్యాణ్ నిద్రలేవడు. దాంతో కాలికి కాఫీ తీసుకెళ్ళి కాలికి అంటిస్తుంది అనమాట. దాంతో కళ్యాణ్ లేచి చీరలో అప్పుని చూసి మురిసిపోతాడనమాట. తర్వాత కాఫీని ఎంగిల్ చేసేవమ్మా అని కళ్యాణ్ అడిగితే రాత్రి జరిగించాలని కళ్యాణ్ తోసేసి బయటికి వెళ్తుంది అప్పు. ఎక్కడికి వెళ్తావే, మళ్ళీ నైట్కి ఇక్కడికే రావాలి కదా అని కళ్యాణ్ అంటాడు. కళ్యాణ్ని చాలా యాంగిల్స్ అయితే చూపిస్తున్నారనమాట.
ఇటుపక్క యామిని లగేజ్ సర్దుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మగారు ఏమో భయపడుతుంది అనమాట. నాకెందుకో మనం చేస్తుంది తప్పు అనిపిస్తుంది బేబీ, ఇప్పటికైనా నీ ప్రయత్నాన్ని విరమించుకో, నీకే కావాలంటే అది చేసి పెడతాను అంటుంది అనమాట. తప్పే ఉంది మమ్మీ, నాకు నలుగురు తెలిస్తే ఏమంటారంటే తప్పే ఉంది, నాకు కాబోయే వాడితోనే కదా వెళ్తున్నానని యామిని అంటుంది. పెళ్ళికి ముందే ఇలా తొందరపడటం కరెక్ట్ కాదు కదా, నలుగురు ఏమనుకుంటారని వాళ్ళ అమ్మగారు అంటారు. తప్పక చేస్తున్నా మమ్మీ, దీనికంటే మంచి ఐడియా ఉంటే చెప్పు, ఇప్పుడే క్యాన్సిల్ చేసుకుంటాను అని చెప్పి యామిని అంటుంది అనమాట. ఇంకా దాంతో వైదేహి యామిని వాళ్ళ అమ్మగారు ఏమీ చేయలేక సైలెంట్ అయిపోతారు. ఇటుపక్క రాజుకు ఇంద్రాదేవి ఫోన్ చేస్తుంది. ఏంటి మనవడా, నానమ్మ గుడ్ మార్నింగ్ అంటే గుడ్ ఎక్కడ ఉందిరా, బ్యాడ్ మార్నింగ్, నువ్వు చేసిన రాత్రి అలా వెళ్ళిపోయినా మాకు బ్యాడ్ అయిపోయింది, గుడ్ ఏం లేదంటే నువ్వు ఎలాగో ప్రపోజ్ చేయవని అర్థమైపోయింది, నేనే నీ దగ్గరికి నా మనవరాల్ని పంపిస్తున్నాను అని ఇందిరాదేవి గారు చెప్తారనమాట. నానమ్మ నువ్వు సూపర్ అంతే, దగ్గరుంటే ముద్దులతో ముంచెత్తేవాడిని, ఫోన్ ఉందిగా ఫోన్లో పెడతానని ఇందిరాదేవికి ముద్దులు పెడతాడనమాట రాజు. ముద్దులు పెట్టడం ఆపి కళావతిని నీ ముగ్గులోకి ఎలా తెచ్చుకోవాలో చూడు, మళ్ళీ ఇలాంటి అవకాశం దొరకదు అంటుందన్నమాట. నీ ప్రేమ విషయం ఇప్పుడే చెప్పు అని ఇందిరాదేవి గారు అంటారు. అస్సలు వదులుకోను నానమ్మ, నిప్పు అంటించావు కదా, నేను రాకెట్లో ఎలా దూసుకెళ్తానో చూడు, కళావతి గారు రాగానే నేను షారుఖ్ ఖాన్లో లవ్ ప్రపోజ్ చేస్తానని రాజు అంటాడు. అప్పుడు అదేమో అదే కాజోలు వెళ్ళి అజయ్ దేవగన్ని పెళ్లి చేసుకుని, మరి ఏంటిదిరా అమ్మాయిని గెలుచుకోవడం అంత సులువు కాదు, మంచి టైం చూసుకొని చెప్పాలి అని చెప్తుందనమాట. నేను కావాలని దాన్ని వికారాబాద్ బ్రాంచ్లో పని ఉందని పంపిస్తాను, నువ్వు తనతో వెళ్ళి ప్రేమగా మాట్లాడే విషయం చెప్పు, అప్పుడు ఒప్పుకుంటుందని ఇందిరాదేవి గారు అంటారు. ఓకే అర్థమైంది అని కాల్ కట్ చేస్తాడు. రాజు కరెక్ట్గా బాయ్ బాయ్ అని చెప్పేసరికి యామిని ఉంటుందన్నమాట. వెనక్కి తిరిగి చూసేసరికి ఏంటి బాబు అంత హ్యాపీగా ఉన్నావు, ఎవరు ఫోన్లో అని యామిని అడుగుతుంది. ఫ్రెండ్ అని రాజు కవర్ చేస్తాడు. కాక ఈ మధ్య నాకు తెలియని ఫ్రెండ్స్ నీకు ఎక్కువయ్యారు బావా అంటే అదేం లేదులే, భయం ఎందుకు చెప్తున్నాడంటే అక్కడికి వెళ్తున్నాడు నేను అందుకే ఆల్ the best చెప్తున్నా అంటాడు అనమాట. ఇంకా కారులో రాజు యామిని ఇద్దరు రిసార్ట్కి బయలుదేరుతారు అనమాట. ఒకే రూమ్లో బెడ్ పై రాజు కూర్చుంటే వెళ్తూ వెళ్తూ మధ్యలో మాట్లాడమంటుంది అనమాట. ఏముందిలే అని రాజు ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాడు. ఇంకా సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది, ఒకే రూమ్లో బెడ్ పై రాజు కూర్చుంటే పక్కనే వచ్చి యామిని కూర్చుంటుంది. తనకి ముద్దు పెట్టాలని ప్రయత్నం చేస్తుంటే రాజేమో ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ నా మనసులో ఉన్నంత వరకు నన్ను దగ్గరికి రానివ్వను, నీ మనసులో ఉన్నంత వరకు నన్ను దగ్గరికి రానివ్వవు, కానీ ఈరోజు నేను నా సొంతం చేసుకుంటానని యామిని అనుకుంటుంది. ఇటుపక్క రిసార్ట్కి వచ్చిన కావ్య ఆలస్యం అయ్యానా ఈ పాటికి వాళ్ళిద్దరు రూమ్లోకి వెళ్ళి ఉంటారని అనుకుంటుంది అనమాట. రాజు ఏదో చెప్తుంటే పెదాలపై వేలు పెట్టి ఆపుతుందనమాట యామిని. రాజుకు ముద్దు పెట్టేందుకు దగ్గరికి వెళ్తుంది. బట్ చూద్దాం యామిని అనుకున్న ప్లాన్ ఫలిస్తుందా లేదంటే కావ్య వాళ్ళ ప్లాన్ ఆపుతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.